హాయ్ అండి, welcome back to my channel. చింతకాయ పప్పు చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ముందుగా ఇది మసూర్ దాల్ అండి, ఎర్రకంది పప్పు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. చింతకాయలండి, 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ముందుగా ఇప్పుడు మనం తీసుకున్న కడిగి పెట్టుకున్న చింతకాయలను వేసుకుందాము. తర్వాత టమాటా ఇవి కూడా కట్ చేసుకొని పెట్టుకుందాము. పెట్టాక చూద్దాం. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే సరిపడా వాటర్ కూడా పోసుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వలన పప్పు అనేది పైన పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఉడికాక చూద్దాం. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ అంత కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసుకొని మెదుపుకుందాము. మెదిపాక చూద్దాము. పప్పుని ఈ విధంగా మెదుపుకున్నాక తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక పావు ఆయిల్ వేసుకున్నానండి. అందులో ముందుగా మనము తీసుకున్న ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకుందాము. ఆయిల్ వేడి కానిద్దామండి. వేడయ్యాక చూద్దాము. ఈ విధంగా వేడయ్యాక వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుందామండి. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవడం వలన. ఇప్పుడు మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకుందాము. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాం. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా టేస్టీ టేస్టీ చింతకాయ పప్పు రెడీ అండి. పుల్ల పుల్లగా వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much. Hi అండి. టేస్టీ టేస్టీ చింతకాయ పప్పు ఏ విధంగా చేసుకోవాలో నా ఛానల్లో చూడండి. Please like, share, subscribe my channel.